IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
కురియన్ కమిటీ ముందు తమ గోడును వెళ్లబోసుకున్నారు ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ఓడిన కాంగ్రెస్ నేతలు. పార్టీలో చేరికలు జరిగితే ఓట్లు పెరగాలి కానీ తగ్గాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నేతల మధ్య సమన్వయం లోపించిందని, అదే తమ ఓటమికి కారణమని ఓ అభ్యర్థి ఆవేదన వ్యక్తం చేశారు. తన ఓటమికి సొంత పార్టీ నేతలే కారణమయ్యారని కురియన్ కమిటీకి మరో అభ్యర్థి ఫిర్యాదు చేశారు. ఎన్నికల్లో ఎమ్మెల్యేలు సహకరించలేదని మరో అభ్యర్థి అసహనం వ్యక్తం చేశారు. తాము ఆర్థికంగా ఎంతో నష్టపోయామని, మీరే కాపాడాలంటూ కురియన్ కమిటీని ఓ నేత కోరారు.
అభ్యర్థులు ఎందుకు ఓడిపోయారు దాన్ని విశ్లేషించాలి. దాంట్లో ఉన్నటువంటి పొరపాట్లు ఏంటివి, ఎక్కడ పొరపాటు జరిగింది, పొరపాటు జరిగిందని ఎట్లా మనం రాబోయే రోజుల్లో దాన్ని కవర్ చేసుకోవాలి, ఎలా మనము మళ్ళీ రికూప్ చేసుకోవాలి అనేది పార్టీలో ఒక కొత్త సిస్టాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి రాబోయే రోజుల్లో అభ్యర్థులు ఎవరైనా పోటీ చేస్తే పార్టీ తరఫున మాకు అన్ని రకాలుగా అండ ఉంటుంది, ఈ విశ్లేషిస్తారు, దీని మీద ప్రక్షాళన జరుగుతుంది అనేటి ఒక విశ్వాసం వచ్చినప్పుడే అభ్యర్థులు ముందుకు వస్తారు.
గెలిచిన ఓడిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులని ఇవాళ పిలవడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చి గెలవడానికి కారణాలేంటి, ఓడిపోవడానికి కారణాలేంటి, అక్కడ ఉన్న ప్రస్తుత పరిస్థితులు ఏంటి, ఓటింగ్ శాతం ఏంటి, ఎంత మెజారిటీ వచ్చింది, కొన్ని చోట్ల కొన్ని కాన్స్టిట్యున్సీస్లో రానప్పుడు ఎందుకు రాలేదు, ఇట్లాంటి చాలా వివరాలు చాలాసేపు అడగడం జరిగింది. వాటన్నిటికీ కూడా అందరూ సమాధానం చెప్తున్నాము. వాళ్ళు ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా అసలు కాంగ్రెస్ ఎన్ని చోట్ల బలంగా ఉంది, ఇంకెన్ని చోట్ల మైనస్లో ఉంది, ప్లస్ దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చేయాల్సిన మా ఆలోచనలు ఏంటి అంటే మమ్మల్ని కూడా అడగడం జరిగింది. కాంగ్రెస్ని కొన్ని చోట్ల వీక్గున్న చోట్ల బలోపేతం చేసుకోవడానికి ఏం చేస్తే బాగుంటుందని అడగడం జరిగింది.
వాస్తవ పరిస్థితి వాళ్ళు వచ్చింది, కొన్ని సీట్లు ఎందుకు ఓడిపోయిందంటే నేను ఒకటే చెప్పిన, ఎవరు ఏ ఏరియాలో ఉన్నారో వాళ్ళని అడగండి. నా వరకు 2 సార్లు అన్యాయం జరిగింది. నాకు 2 సార్లు కూడా అడిగిన ఖమ్మం సీటు రాలేదు. ఆల్టర్నేట్ ఇచ్చినా నేను గెలుగుతూ.
ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ గెలిచిన కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఓడిపోయిన కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఎలా గెలవగలిగారు, ఎలా ఓడిపోయారు అని చెప్పి. ఇది చాలా ఇంపార్టెంట్ ఏ కాన్స్టిట్యున్సీకైనా. ఎందుకంటే కష్టపడి ఒక ఎలక్షన్ కాంటెస్ట్ చేసిన తర్వాత విశ్లేషించి ప్లస్ పాయింట్స్ ఏంది, మైనస్ పాయింట్స్ ఏంది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఏ పార్టీలో. తెలుసుకున్న తర్వాత minus points at least next election కన్నా కరెక్ట్ కావాలి, ప్లస్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవి ఇంకా అడ్వాంటేజ్ తీసుకొని నెక్స్ట్ ఎలక్షన్కి ఇంకెట్లా అడ్వాంటేజ్ తీసుకోవాలన్న ఒక డైరెక్షన్లో పోగలుగుతారు. కాబట్టి వీళ్ళు ఢిల్లీ నుండి వచ్చి అన్ని రాష్ట్రాలు తిరిగి అవకతవకలే కావచ్చు, తప్పులేం కావచ్చు, ఎవరైతే లీడర్స్ సపోర్ట్ చేయలేదు, ఎవరైతే లీడర్స్ సపోర్ట్ చేసినారో ఆ డీటెయిల్స్ అన్ని తీసుకొని.
మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్, కురియన్ కమిటీ ముందు తమ గోడును వెళ్లబోసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి నేతలు చెప్పినటువంటి ఆ విషయాలన్నింటినీ కూడా హైకమాండ్ కన్సిడర్ చేసే ఆస్కారం ఎంతవరకు ఉంది?
సద్య పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మొత్తం తెలంగాణలో 17 స్థానాలకు సంబంధించి 8 స్థానాలు గెలిచారు కాబట్టి వాళ్ళ అంచనాలకు తక్కువగా సీట్లు వచ్చిన నేపథ్యంలో కురియన్ ఆధ్వర్యంలో ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కురియన్ కమిటీ కూడా ఈరోజు గాంధీ భవన్ వేదికగా అంతా గెలిచినా ఓడిన అభ్యర్థులందరినీ కూడా స్వయంగా గాంధీ భవన్ పిలిచి మాట్లాడుతున్నారు. అయితే కొంతమంది ఓడిన అభ్యర్థులు మాత్రం తమ ఓటమికి గల కారణాలన్నింటి కూడా విశ్లేషిస్తూ ఏం జరిగిందనేది, వాస్తవ పరిస్థితి, గ్రౌండ్ లో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నదని దానికి సంబంధించి కూడా ఒక నివేదికలు చెప్తా ఉన్నారు. ఆయా అభ్యర్థులకు సంబంధించి చూసినట్లయితే చాలా వరకు నేతలంతా కూడా ఇక్కడ లోకల్ గా కొన్ని జాయినింగ్స్, కొత్తగా జాయినింగ్స్ అయిన వాటి జాయినింగ్స్ కావడంతో పాత వాళ్ళు పనిచేయలేదు, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కొత్తగా పార్టీలోకి వచ్చారని చెప్పేసి వాళ్ళు పనిచేయలేదు. ఈ రెండింటి కారణాల వల్ల ఓటమికి గురయ్యామని చెప్పేసి ఉత్తర తెలంగాణకు చెందిన కొంతమంది నేతలు చెప్పినట్టు తెలుస్తుంది. ఆయా నియోజకవర్గాల్లో గెలిచే అవకాశాలు ఉన్నప్పటికీ లాస్ట్ మూమెంట్ వరకు జరిగిన పరిణామాలన్నిటి కూడా ఒక్కొక్క నియోజకవర్గం వారిగా కూడా జరిగిన పరిణామాలన్నిటి కూడా వివరించడం జరిగింది. అయితే ఒక్కొక్క అభ్యర్థికి, ఒక్కొక్క పార్లమెంట్ అభ్యర్థికి 30 నిమిషాలు టైం ఇచ్చారు కాబట్టి 30 నిమిషాలలో ఆయా పార్లమెంట్ కి సంబంధించిన వాటిలలో అసెంబ్లీ సెగ్మెంట్లలో అంటే అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్న వారంతా కూడా ఏ విధంగా పనిచేశారు అనేది అభ్యర్థులంతా కూడా బ్రీఫ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొన్ని చోట్లకు సంబంధించి అభ్యర్థులు ఆల్ ఆఫ్ సడన్ గా ప్రకటించడం, చాలా వరకు నాన్చివేత ధోరణితోటి పెండింగ్ చేయడం వంటి కారణాలు కూడా ఆ విశ్లేషణ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కొన్ని చోట్లకు సంబంధించి అసెంబ్లీ అభ్యర్థి ఇన్ఛార్జీలుగా ఉన్నారు ఎవరైతే వాళ్ళంతా కూడా ఎవరు సరిగ్గా పనిచేయకపోవడం, ఒకరిపై ఒకరు నెట్టివేసుకోవడం వల్ల ఇలాంటి పరిణామాలంతా కూడా తమకు నష్టం జరిగాయని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్తర తెలంగాణకు సంబంధించి ఒక నేత అయితే తను ఆర్థికంగా చాలా నష్టపోయాను కాబట్టి సంబంధించి పార్టీ తనను ఇకనైనా ఆదుకోవాలని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. మరో అభ్యర్థి అయితే మాత్రం గ్రూప్ తగాదాల వల్లే తను ఓటమికి కారణాలయ్యాయి, ఈ విధంగా ఈ సెగ్మెంట్లలో ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయని చెప్పేసి 1-1 మొత్తం పార్లమెంట్ పరిధిలోని 7 సెగ్మెంట్స్ కి సంబంధించి కూడా అన్నింటిని వివరించినట్టు తెలుస్తుంది. ఇంకో అభ్యర్థి అయితే మొదట్లో తనకు ఒక సెగ్మెంట్ చెప్పేసి ఒక పార్లమెంట్ సెగ్మెంట్ చెప్పి ఆల్ ఆఫ్ సడన్ గా ఒక నెలన్నర రోజుల ముందు మాత్రమే వేరే సెగ్మెంట్ కు మార్చడంతో తను చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వచ్చింది. అప్పటి వరకు ఒక సెగ్మెంట్ లో పనిచేసి మరో పార్లమెంట్ సెగ్మెంట్ మార్చడంతో తన ఇబ్బందులు గురయ్యారంటూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అట్లా కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఆయా నేతలంతా కూడా వారంతా కూడా ఎవరెవరైతే ఏ విధంగా జరిగిందనేది వాటన్నిటి కూడా చెప్తున్న వాటిని అన్నిటి కూడా కురియన్ కమిటీ చాలా ఓపిక అంటే విషయాలన్నిటి కూడా కోట్ చేసుకున్న పరిస్థితి. వీటన్నిటి కూడా క్రోడీకరించి మొత్తం ఏఐసీసీకి కూడా ఒక రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏఐసీసీకి ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఫర్దర్ గా నెక్స్ట్ సంబంధించి పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఆయా నేతలంతా కూడా ఇస్తున్న వాటిని అన్నింటిని కూడా కురియన్ కమిటీ వాటిని రికార్డ్ చేసుకున్న పరిస్థితి. రేపు కూడా మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్ గా మిగతా నియోజకవర్గాలకు సంబంధించి అంటే ఇప్పుడు ఈ సెగ్మెంట్ మొత్తం 17 పార్లమెంట్ కు సంబంధించి అభ్యర్థులు ఎవరెవరైతే పోటీ చేశారో వారందరినీ కూడా ఈరోజు పిలిచి వాళ్ళని విచారణ చేసింది కాబట్టి నెక్స్ట్ ఫర్దర్ గా వీళ్ళు చెప్పిన మొత్తం విషయాలన్నిటి కూడా మళ్ళీ నెక్స్ట్ క్రాస్ చెక్ చేసుకోవడం కోసం మిగతా అసెంబ్లీ ఒక్కొక్క పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వారిని అందరూ కూడా మళ్ళీ గాంధీ భవన్ పిలిచి మాట్లాడుతున్నారు. వారి నుంచి కూడా వాళ్ళ నుంచి కూడా వివరణ తీసుకున్న తర్వాత వీటిని అన్నింటిని కూడా అభ్యర్థులు అసెంబ్లీ అభ్యర్థులు చెప్తున్న వాటిని అదేవిధంగా పార్లమెంట్ చెప్పండి sir.
Pratap, okay right Pratap.